కాదు, ఈ మధ్య అల్లు అరవింద్ అంకుల్ డాన్స్ చూస్తున్నాం కదా, ఇందాక కూడా వస్తూ వస్తూ యూట్యూబ్లో అసలు ఏం జరుగుతుందని పెడితే సుమ గారు అంకుల్ డాన్స్ చేస్తున్నారు.
ఎస్,
నాకు ఇప్పుడు టెన్షన్ ఏంటంటే అల్లు అర్జున్ కంటే అల్లు అరవింద్ గారి డాన్స్ ఇంకా పాపులర్ అయ్యి వైరల్ అయిపోయేలా ఉంది. నెక్స్ట్ ఆరింటికి ఒకసారి, ఏడింటికి ఒకసారి, పది పదకొండింటికి ఒకసారి, పన్నెండింటికి ఒకసారి ఫీలింగ్ అని మీకు చేయాలనుకుంటా అంకుల్ పాట. ఇప్పుడు ఏం చేద్దాం?
మీరు మీరు మాట్లాడొచ్చు, లేదంటే నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. అడగమంటారా? ఓకే, అయితే అడిగేస్తున్నాను మరి, మీరే అడగమన్నారు కాబట్టి. అంటే మీరు రెండు సినిమాలు పక్కపక్కనే ఉన్నాయి కాబట్టి పుష్పరాజు అలాగే తండేలు, పుష్పరాజా తండేలు రాజా?
రెండిట్లోనే రాజు కామన్ ఉంది కాబట్టి ఇద్దరు ఇష్టమే.
పుష్పరాజ్ అయిపోయింది, తండేల్ వస్తుంది.
పుష్పరాజు అయిపోయింది, తండేలు రాజు వస్తుందంట.
కానీ ఇంకా బెటర్ ఆన్సర్ చెప్పారు, రెండిట్లోనే రాజు ఉంది కాబట్టి ఇద్దరు ఇష్టమే అన్న,
సూపర్. మరి శ్రీవల్ల బుజ్జితల్లా?
రెండిట్లోనే లీవ్ ఉంది కాబట్టి ఇద్దరు ఇష్టమే. అందుకే in life we should not keep searching for answers, there is always an answer in the question which we usually keep missing.
క్యా బాత్ హై, క్యా బాత్ హై. మీరు కనిపెట్టేటువంటి కొత్త కొత్త ట్యూన్స్, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ లాగానే మీ ఆన్సర్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
Thank you అండి.
సరే, అయితే ఒక పని చేయండి. అరవింద్ గారు ఎట్లాగో డాన్స్ చేసేసారు కాబట్టి ఒక్క లేదు సార్, డాన్స్ మనం మళ్ళీ చేయట్లేదు, ఎందుకంటే మన ఇద్దరికి మోకాళ్ళు ఏమైనా నొప్పులు వస్తాయి. అందుకని ఆ సాంగ్ లిరిక్ ఏమైనా ఒకసారి చైతో పాడిస్తారా?
ఇదేది
సాంగ్ లిరిక్ ఒకటి చైతో పాడిస్తారా?
చైతునా? చూడు అప్పుడు ఆల్రెడీ తిడుతున్నాను నన్ను నేను.
చై
Okay, before that first of all I would like to thank Chandu garu. Thank you so much sir. ఇంత అద్భుతంగా, అంటే చాలా కొత్తగా ఒక కథ, అది కూడా ఒక ట్రూ ఇన్సిడెంట్ నుంచి తీసుకుని రాసి దానికి ఒక లవ్ స్టోరీ ఇంత బాగా చేసినందుకు I should actually first thank you. And మా వాసు గారు, వాసు ఇన్ ఇయర్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్లో ఈ మధ్య అంటే నా గురించి బాగా మాట్లాడుతున్నారు, అసలు అది ఇంకా ఆనందంగా ఉంది ఈ సినిమాకి సంబంధించి నాకు. So thank you Vasu, thank you Chandu garu, you did a fantabulous job. And ఇందులో హైలైట్ ఏంటంటే ఎప్పుడూ అంత లవర్ బాయ్గా చూసిన మన Naga Chaitanya, my dear brother Chai, your transformation is amazing. I been telling you right from the first poster. And ఇందాక ఆ వీడియో కూడా చూసా, ట్రాన్స్ఫర్మేషన్ వీడియో మామూలుగా లేదు. మాకు కూడా ఒక ఊపు, ఒక మోటివేషన్, ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. So really hats off to you for the transforma transformation and also the fantastic performance in the film. So I think మీ సినిమాల్లో ఇది చాలా చాలా different movie and different performance. And Sai Pallavi garu, Pallavi గురించి ఏం చెప్పాలి, అందరూ ఫస్ట్ ఇదే అంటున్నా పల్లవి గురించి ఏం చెప్పాలని. సో you seriously rocked. ఈ మధ్య పల్లవిది అమరన్ మూవీ కూడా చూశాను. And Pallavi, I just want to tell you one thing. Performance అంతా ఒక ఎత్తు అంటే, ఏమి డైలాగ్ లేనప్పుడు ఒక సజెషన్ సజెషన్ షార్టో లేదో క్లోజప్ పెడితే, the way you're ending every scene with one look into the hero's eyes is tremendously beautiful. అంటే that look, yeah, కొట్టండి కొట్టండి కొంచెం కొట్టవచ్చు క్లాప్స్.
Because ఎందుకంటే జనరలీ ఇన్ పర్ఫార్మెన్స్ డైలాగ్ లేని ప్లేస్ చేయడం చాలా కష్టం. That's what I feel. So and that too how you wind up a scene and wind up a conversation. I don't know what you're taking in your mind. I I observe that even in Amaran and తండేల్లో నాకు చాలా షాట్స్ ఎంత ముద్దుగా అనిపించాయంటే, అప్పటి వరకు వేరే సాయి పల్లవిని చూస్తున్నట్టు ఉంటుంది, సడన్గా లాస్ట్ నెల అదొక మత్తు కళ్ళనాలా ఏదైనా నేను అర్థం కాదు, ఒకలా ఒక లుక్ ఇస్తున్నారు చూసారా. ఆ లుక్ ఇచ్చినప్పుడు ఈ అమరన్ కానీ ఈ సినిమా కానీ any other fil love story that you doing, what is happening is it looks as though you're really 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 in love with that character at that time and it's making it so believable. So I think you have mastered that art of expressions. So you have done a fantabulous performance and also amazing dances. So there's nothing new in, <laughs> for me to say in that. And congrats to both of you. అంటే మీ ఇద్దరు chemistry and pairing is looking fabulous. And Shyam Dutt sir, thank you sir once again for the amazing uh, cinematography and art direction and అందరికీ. అండ్ ఎస్పెషల్లీ అలాగే ఒక ఇందాక వాసు గారు అన్నారు, నిన్న చందు గారు కూడా మెచ్చుకున్నారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసి, they were all so happy. But నేను ఎప్పుడు ఏమంటానంటే background score I always give the credit to the makers. అంటే the way the director shot the movie, the way the actors acted, the way the art direction is done, especially cinematography is done, and then finally the editing. వీళ్ళందరూ బాగా చేసినప్పుడే మన బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. అండ్ అప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసినప్పుడు దానికి ఒక మంచి పేరు కూడా వస్తుంది. సో ఈ అందరి టెక్నీషియన్స్కి first of all let's give a huge round of applause, ladies and gentlemen. నా బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది అంటే వీళ్ళందరూ బాగా చేసినట్లు లెక్క. And especially I also would like to thank our editor. I don't know if he's here, Naveen Nooli. Naveen, thank you so much. I know how much you work day and night with so much of passion. Chandu గారితో కూర్చుని, చందు గారు మీరు ఎన్ని రాత్రులు ఈ సినిమా మీద స్పెండ్ చేశారో, దాన్ని ఎంత అద్భుతంగా చేశారో. So thanks to Naveen and thanks to Chandu గారు. అండ్ పాటల విషయానికి వస్తే మా శ్రీమణి, శ్రీమణి పగలైనా నైట్ అయినా రాత్రైనా పగలనగా అన్నట్టు నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఎన్ని లైన్స్ అడిగినా ఈవెన్ ఆర్ఆర్లో కూడా శ్రీమణి ఇక్కడ పాట అనుకున్నా ఇక్కడ పాట అనుకున్నా. And there are some surprise songs in the background score as well. That's how I usually stitch a movie together, like what I feel and then like how I made Azadi the theme of Thandel, and then it starts from the father, then it goes to then it goes to the girl and like that మాట. అది నేను చాలా ఎంజాయ్ చేస్తాను బ్యాక్గ్రౌండ్ స్కోర్లో. What I learned watching movies of Ilaiyaraaja sir right from my childhood. So అలాగా ఒక పోర్షన్లో ఒక సాంగ్ వస్తుంది, సాంగ్ వస్తుందని నేను midnight three o'clock two o'clock అలా ఫోన్ చేస్తుంటాను. ఎప్పుడు అడిగినా కూడా uh, అలసిపోకుండా నాకు లైన్స్ ఇచ్చే శ్రీమణికి once again I would like to thank you Shreemani. అలాగే మా జొన్నవిత్ జొన్నవిత్తుల గారు, జొన్నవిత్తుల అంకుల్కి నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను నమో నమ శివాయ సాంగ్ అంత అద్భుతంగా రాసినందుకు. నా ఫస్ట్ సినిమా దేవికి ఆయనే సాంగ్స్ రాశారు, అందులోని శివుడు. తర్వాత నా ఫిఫ్టీయత్ సినిమా డమరుకం అయింది, అది నాగార్జున గారి సినిమా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ఆ సాంగ్ కూడా జొన్నవిత్తుల గారు రాశారు. అండ్ అగైన్ మళ్ళీ నమో నమ శివాయ శివుడు సాంగ్, అది చైద్ అవ్వటం. సో ఫాదర్ అండ్ సన్కి నేను శివుడి సాంగ్ చేయడం, మళ్ళీ అది జొన్నవిత్తుల గారు రాయటం నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా thanks uncle. So thanks to all the technicians, singers, my musicians and everyone for this amazing contribution that you all did. Thank you, thank you all. Feb seventh cinema చూడండి, సూపర్ డూపర్ హిట్ చేయండి, బ్లాక్ బస్టర్ చేసేయండి, అంతే. Thank you so much. Thanks guys.
Devi గారు.
And Sandeep sir, thank you sir, thanks lot for gracing our this the occasion tonight. నేను సందీప్ గారి గురించి ఒక చిన్న మాట మాత్రం చెప్పాలి. ఓకే, సో అర్జున్ రెడ్డి వచ్చినప్పుడు అసలు మొత్తం ఏంద్రా ఇది, ఎవరు ఈ సినిమా తీసిన, ఏంద్రా బాబు ఇలా తీస్తారని షాక్ అయ్యింది కదా ఇండస్ట్రీ అంతా. It was fab. Then after that I <laughs> after that I have to share this, okay? After that I saw couple of interviews of Sandeep garu. So ఆ ఇంటర్వ్యూస్ చూస్తున్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఆయన చూస్తే చాలా భయం వేసింది. ఓకే, ఆయన మాట్లాడే విధం అసలు అసలు నాకు తెలిసి అర్జున్ రెడ్డి ఈయన అనుకుంటారు రియల్ లైఫ్లో. ఆ కథను పెట్టి మన తను పెట్టి ఆ, సినిమా హీరోని పెట్టి సినిమా తీస్తారు కానీ లేదంటే ఈయన క్యారెక్టరే అనిపించింది నాకు. Okay, so then he went and made the same film again in Hindi, and for that year that became the biggest hit in Hindi. I was like so proud. అమ్మో మనోళ్ళు ఒకళ్ళు వెళ్ళి హిందీలో తీస్తారు. Then generally I have this habit of ఒక సాంగ్ కానీ మూవీ కానీ ఏదైనా లైక్ పర్ఫార్మెన్స్ ఏదైనా నచ్చితే, whether I know or don't know the person, I just find out the number and either text them or call them and say. That's what my dad taught me. Like only when you're able to appreciate the art of another person, you're a true artist. And that stays in, that always stays in my head. So నేను చాలా హుషారుగా ఈ నెంబర్ తీసుకున్నా, ఆ, సందీప్ గారికి కాల్ చేద్దాం లేదా టెక్స్ట్ చేద్దాం అని. తీసుకుని ఉండి ఆయన ఇంటర్వ్యూస్ గుర్తొచ్చినాయి. అమ్మో నేను ఫోన్ చేసినప్పుడు కంగ్రాట్స్ అంటే నాకు తెలియదా పెట్టవా ఫోన్ అని అంటారేమో అని నేనే అనుకున్నా. ఓకే అని ఎందుకు లేనితోనూ చేయలే. దాని తర్వాత after few days we happen to meet in the after party of some some awards abroad. అప్పుడు నేను మామూలుగానే మ్యూజిక్ స్టార్ట్ అవ్వక ముందే నేను డాన్స్ స్టార్ట్ చేస్తా, తర్వాత మ్యూజిక్ అంటే వరకు డాన్స్ చేస్తుంటా. అలాంటి టైంలో పక్క నుంచి ఒక మనిషి చూస్తున్నారు నన్ను. ఇలా చూస్తే ఆయన ఆయన అంటే నాకు ఎలాంటి ఒక ఆ, భావం ఏర్పడిందంటే, అమ్మో ఈయన చూస్తే ఏదో కోపం పడతారేమో అని నాకే భయం వేసి అడి తిరిగి డాన్స్ చేసుకుంటున్నా. ఆ టైప్లో కట్ చేస్తే టక్ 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 అని ఓ నాలుగు క్లోజ్అప్ కట్ చేసి దగ్గర ఉన్నారు. దేవి గారు మీరేంటి డ్రింక్ చేయరు, స్మోక్ చేయరు, అయినా మొత్తం నైట్ డే అంటే ఇలా డాన్స్ చేస్తానని చాలా సరదాగా మారుతున్నారు. నేను అది చూస్తే తర్వాత మీ పాటలు గీటలు అని చెప్పి he was very very sweet to me and I was only looking at him అని, you know what I said, sir I'm very sorry sir, I have to apologize to you అన్న. ఆయనకి అర్థం కాల, ఎందుకంటే మీరు అసలు నేను మాట్లాడినా మీరు మాట్లాడరు, మీరు చాలా కోప కోపమైన మనిషి, కోపిష్టి, ఇలాగైతే నేనే ఒక ఇమేజ్ ఫామ్ చేసుకున్నాను. Now I feel bad for just judging you like that and you're too sweet, unbelievably sweet అంటే ఆయన ఏమన్నారు తెలుసా, అదేంటండి నా ఫేస్ చూసి అందరూ అలాగే అనుకుంటున్నారు అన్నారు. And with that we we became great friends and thank you so much sir. We really really so proud of you for the kind of films that you're making and for the kind of sensations that you're making. Animal కానీ వాట్ఎవర్ నెక్స్ట్ వచ్చే స్పిరిట్ కానీ అన్ని మీరు చించేస్తారు ఎలాగో. So thank you so much.